అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో సంక్రాంతి గురించి ఎవరికీ పెద్దగా తెలియని నిజాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. సంక్రాంతి అనేది తిథి పండుగ కాదు. దీపావళి, ఉగాదిలాగా ఇది చంద్ర క్యాలెండర్ ఆధారితం కాదు. సూర్యుడి కదలికపై ఆధారపడే అరుదైన హిందూ పండుగ ఇది. అందుకే ప్రతి సంవత్సరం దాదాపు ఒకే తేదీన జనవరి 14 లేదా జనవరి 15న వస్తుంది. సంక్రాంతి అనేది సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశికి ప్రవేశించే సందర్భాన్ని సూచించే పండుగ. సూర్యుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించిన రోజు జరుపుకునే పండుగనే Makara Sankranti అంటారు. సంక్రాంతి అంటే ఖగోళ శక్తి మార్పు రోజు. ఈ రోజున భూమిపై సూర్యకిరణాలు కోణం మారుతుంది. భారతదేశంపై సూర్యకాంతి నేరుగా పడటం మొదలవుతుంది. ఈ రోజు నుంచి ఉత్తరాయణం మనకి ప్రారంభమవుతుంది. పగలు క్రమంగా పెరిగి రాత్రులు తగ్గుతాయి. ఇది వెలుగు, ఆశ, సానుకూలతకు సూచకం. అందుకే పూర్వకాలంలో ఈ రోజున నువ్వులు, బెల్లం, నెయ్యి తినమన్నారు. ఎందుకంటే శరీరానికి వేడి, శక్తి. ఇది శాస్త్రం మరియు సాంప్రదాయం కలిసిన విషయం. ఇది పంటల పండుగ. అంటే రైతులు తమ కష్టానికి ఫలితంగా వచ్చిన పంటను దేవునికి అర్పిస్తారు. భూమి, పశువులు, ప్రకృతికి కృతజ్ఞతలు తెలియజేసే పండుగ. గోవులు, ఎద్దులకు స్నానం చేయించి అలంకరించి పూజిస్తారు. ఇది కనుమ పండుగగా ప్రసిద్ధి. గాలిపటాలు ఎగరేయడం, హరిదాసుల కీర్తనలు, ముగ్గులు, గొబ్బెమ్మలు ఈ పండుగకి ప్రత్యేకతలు. కుటుంబ సభ్యులంతా కలిసి ఆనందంగా జరుపుకుంటారు. ఈ రోజున దానం చేయడం, పుణ్యస్నానాలు చేయడం చాలా శుభకరం అని నమ్మకం. భోగి మంట కేవలం పండుగ కాదు. భోగి మంట అంటే పాత వస్తువులు కాల్చడం మాత్రమే కాదు, ఇది మానసిక శుద్ధికి సంకేతం. పూర్వకాలంలో పాత ఆలోచనలు, అలసత్వం, నిరాశ, అసూయ వీటిని వదిలేయమని సందేశం. హరిదాసులు ఎందుకు సంక్రాంతికే వస్తారు? హరిదాసుల గానం ఈ పండుగలో మాత్రమే ఎక్కువ. కారణం, ఉత్తరాయణం ప్రారంభం అంటే భగవంతునికి ఇష్టమైన కాలం. ఈ కాలంలో నామస్మరణ ఫలితం ఎక్కువ అని శాస్త్రం నమ్మకం. ఇది చాలామందికి తెలియని ఆధ్యాత్మిక కారణం. గాలిపటాల వెనుక అసలు రహస్యం కేవలం ఎంజాయ్ కోసం కాదు. పూర్వకాలంలో సూర్యకాంతి, స్వచ్ఛమైన గాలి మన శరీరానికి అవసరమని తెలుసుకొని పిల్లలు, పెద్దలు బయటికి రావడానికి ఈ సాంప్రదాయం. ఇది ఆరోగ్య విజ్ఞానం.
Sankranti రోజు దానం ఎందుకు ముఖ్యమంటే, ఈ రోజు చేసిన దానం ఏడాది మొత్తం చేసిన పుణ్యానికి సమానం అని నమ్మకం. ఉత్తరాయణం ప్రారంభంలో చేసిన కార్యాలు శక్తివంతం అవుతాయని శాస్త్రం. మకరం ఎందుకు ముఖ్యమంటే, మకరం అంటే స్థిరత్వం మరియు క్రమశిక్షణ. సూర్యుడు ఈ రాశిలోకి రావడం మన జీవితంలో క్రమం, బాధ్యత, స్థిరమైన నిర్ణయాలకు సంకేతం. ఇది జ్యోతిష్య కోణం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel.